Welcome to crime analysis. Cantonment M L A Lasya Patancheru దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. ఈ సంఘటన చాలా బాధాకర విషయం. తండ్రి చనిపోయిన సంవత్సరంలోపే ఆమె కూడా చనిపోవడం ఆ ఇంట్లో విషాదం నెలకొంది. అయితే ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏంటి? హై స్పీడా, లేదు వెనక నుంచి ఎవరైనా గుద్ది వెళ్ళిపోయారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. అసలు ప్రమాదానికి స్థానికులు చెప్తున్న ప్రకారం తెల్లవారుజామున జరిగింది. ఆమె ఇంటి నుంచి డ్రైవర్తో బయలుదేరారు. సదాశివపేట వెళ్తున్న సమయంలో ఓఆర్ఆర్ పటాన్చెరు దగ్గరికి వచ్చేసరికి ఈ ప్రమాదం జరిగింది. ఆమె ప్రయాణిస్తున్న కారు లెఫ్ట్ సైడ్ ఉన్న రైలింగ్ తగలడంతో, రైలింగ్ లో ఇరుక్కుపోవడంతో ఆమె అక్కడికక్కడ చనిపోయినట్టుగా తెలుస్తుంది. అసలు వెనక వెనక నుంచి ఎవరైనా గుద్ది వెళ్ళిపోయారా, లేదు ఈ కారు ఓవర్ స్పీడ్ తో వెళ్ళి ఎవరైనా లారీకి గుద్ది అక్కడికి వెళ్ళి వెళ్ళారా అనే విషయంతో పాటు దర్యాప్తు ఏ కోణంలో చేయాలి, కేవలం ప్రమాదంగానే చూడాలా, లేదు దీని వెనకైనా కుట్ర దాగిందన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేయాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆమె మొదటిసారి లిఫ్ట్ లో ఇరుక్కున్నారు, తర్వాత బయటపడ్డారు. తర్వాత రెండోసారి నల్గొండ దగ్గర జరిగిన ప్రమాదంలో కూడా ఆమె బయటపడ్డారు. మూడోసారి ఈ రోజు ప్రమాదంలో ఆమె పూర్తిగా దీని వెనక పోలీసుల దర్యాప్తు ఏ కోణంలో దర్యాప్తు చేయాలనే విషయంపై మనతో మాట్లాడడానికి రిటైర్డ్ ఆ పోలీస్ ఆఫీసర్ డాక్టర్ సర్వేశ్వర రెడ్డి గారు ప్రస్తుతం ఫోన్ లైన్ అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మురళి.
సార్, ఇప్పుడు ఈ కేసు చూస్తుంటే ఇది కేవలం యాక్సిడెంట్ కేసుగానే చూడాలా, లేదు దీని వెనక ఏమైనా కాన్స్పిరసీ ఉందని కోణంలో దర్యాప్తు చేయాలా?
డ్రైవర్ లేడు, మా సస్పెక్ట్ వెహికల్ డ్రైవర్ లేడు, ప్లస్ వెహికల్ లేడు.
అవును.
ఇలాంటి పరిస్థితిలో investigation first of all police has to do.
Okay
Facts బయటకు వస్తాయి.
ఓకే
ఇక్కడ స్పీడ్ చాలా ఉంది. ఆ స్పీడ్ డేంజరస్ డ్రైవింగ్ కింద వస్తుంది. వన్ ఫార్టీ కిలోమీటర్ స్పీడ్ ఉందనేది ఒక వార్త.
అవును.
వన్ ఫార్టీ కిలోమీటర్ స్పీడ్ లో ఏమాత్రం ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం సైడ్ బ్రేక్ చేస్తే కూడా చనిపోవడం ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవును. ఓకే.
మూడవది, సడన్ గా బ్రేక్ అప్లై చేస్తే బ్యాక్ సైడ్ వెహికల్ వచ్చి హిట్ చేస్తే ప్రెస్ అయ్యి కూడా చనిపోవడం ఛాన్స్ ఉంటుంది.
ఓకే. కానీ వెహికల్ చూస్తుంటే బ్యాక్ సైడ్ ఎక్కడ డ్యామేజ్ లేదండి, ఫ్రంట్ సైడ్ ఎక్కువ డ్యామేజ్ కనిపిస్తుంది.
ఫ్రంట్ సైడ్ ఏమైనా లారీ ఆగి ఉంటే కూడా వీళ్ళు బ్యాక్ సైడ్కి వెళ్ళేసి గుద్దిందనుకో, అప్పుడు ఛాన్సెస్ are more. కాకపోతే
అంటే మీరు చెప్తున్నట్లుగా ఒకవేళ ఆగున లారీకి కానీ వెహికల్ గుద్దితే లారీ కింద స్టక్ అవుతుంది కదా, కానీ ఇక్కడ వెహికల్ రైలింగ్ లో స్టక్ అయి ఉందండి.
రైలింగ్ స్టక్ అయి ఆగి ఆగున్న వెహికల్ గుద్దిన కూడా ఒకసారి కిందికి వెళ్తుంది, లేదంటే టైమ్ ఆఫ్ ఇన్సిడెంట్ బట్టి లారీ సప్రెస్ ఎంతవరకు ప్రెస్ చేసింది అని దాన్ని బట్టి స్పీడ్ ని క్యాలిక్యులేట్ చేసుకుంటే కూడా తెలుస్తుంది.
అంటే మీరు అన్నట్లుగా వెనక నుంచి వెహికల్ డాష్ ఇస్తే ఆ స్పీడ్ ని కంట్రోల్ చేయలేక రన్నింగ్ లో వెహికల్ కూడా గుద్ది లెఫ్ట్ సైడ్ రైలింగ్ వెళ్ళిపోవచ్చు కదా.
అది ఒక ఛాన్స్, అదొక ఛాన్స్ రైట్, అదొక ఛాన్స్ ఉంది. తర్వాత సడన్ గా ఆలోచించి సడన్ గా ఆటో వస్తే కొంచెం కట్టుకొట్టకపోతే కూడా స్టీరింగ్ స్టక్ అయ్యి రైట్కి వచ్చినప్పుడు పోయి కొట్టవచ్చు, పోవచ్చు.
ఓకే,
అందుకొరకు ఇప్పుడు ఈమె డ్రైవర్ ఏమన్నా మంచిగా is also struggle with life కదా,
అవునండి.
బతికి బయట పడితే ట్రాక్ బయటకు వస్తుంది.
ఓకే సార్, ఈ కేసులో త్రీ not four పెట్టాలా, త్రీ not four పెట్టాలా, లేదా త్రీ థర్టీ సెవెన్ కూడా యాడ్ చేయాలా?
త్రీ థర్టీ అని లేదు మురళి, లేదు. ఒక ఆమె ఆల్రెడీ చనిపోయింది కదా, not four పెట్టేసి సరిపోతుంది.
అవును
తర్వాత minor injury, I P C three thirty seven minor injury.
అవును
ఈ అబ్బాయికి మైనర్ ఇంజరీ, ఈయన కూడా లైఫ్ అండ్ డెత్ లో ఉన్నాడు.
అవును
ఇది ఆల్సో అబౌట్ సీరియస్ అని చెప్తున్నారు.
అవును
త్రీ not four పెట్టడం కరెక్ట్. అంటే ఒకవేళ దీనివల్ల రెండు దిక్కులు ఉన్నాయి మళ్ళీ, యాక్షన్ పెట్టడానికి క్లోజ్ చేస్తారు కేసు. ఒకవేళ డ్రైవర్ మా వీళ్ళ డ్రైవర్ మిస్టేక్ ఉంటేనే,
ఓకే
డ్రైవర్ ఎవరైతే ఎమ్మెల్యే గారు డ్రైవర్ ఎవరైతే ఆయన కూడా ఇదైపోతే మాత్రం యాక్సిడెంట్ అయిపోయి కింద కేసు క్లోజ్ చేస్తారు.
ఓకే
లేదంటే negligence of driving and part of driver అన్న దాని కింద త్రీ not four కింద ఈయన ప్రాసిక్యూట్ చేస్తారు.
sir three not four A come పెట్టచ్చా, త్రీ not four చాలంటారా?
Three not four A minor punishment, it's not a serious section కాదు అది. అందుకోసం అది యాక్సిడెంట్ అనే పాయింట్ ఆఫ్ వ్యూ క్రియేట్ చేసింది ఆ రోజుల్లో ఉండదని.
ఓకే
యాక్సిడెంట్ అన్నప్పుడు అవుట్ ఆఫ్ కంట్రోల్ కానీ, బ్రేక్ ఫెయిల్యూర్ కానీ, ఎనీ మెకానికల్ డిఫెక్ట్స్ అయినా దాని నుంచి ఎట్లా ఆయన ఏం చేయగలుగుతారు ఉద్దేశంతో పెట్టారు.
ఓకే లాస్య ప్రమాదం వెనక కరెక్ట్ దర్యాప్తు జరగాలంటున్నారు సర్వేశ్వర రెడ్డి గారు. దర్యాప్తు జరపడం కాదు, దీంట్లో కుట్రకోణం ఉందా పూర్తిగా దర్యాప్తు జరిగితే అసలు నిజం బయటకు వస్తుందని చెప్తున్నారు. ఏదేమైనా సరే లాస్య ప్రమాదంపై పూర్తి వివరాలు ఎప్పటికప్పుడు తెలియాలి, దానిపై పూర్తి దర్యాప్తు జరగాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న విషయం తెలుస్తుంది. లాస్య ప్రమాదంపై ఈ విశ్లేషణ సర్వేశ్వర రెడ్డి గారి ఇంటర్వ్యూ వచ్చే విషయంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir. Thank you Sarveshwara Reddy గారు.